స్వాగతిస్తాను. మీ ముఖ్యమంత్రి కన్నా ఇల్లు లేదు, నాకు దోచుకున్న డబ్బు ఉంది, బంగ్లా కట్టాను తాడేపల్లిలో, మా ఎమ్మెల్యేలు కూడా ఇల్లు కట్టుకున్నారు, మీకే ఇల్లు లేదు, మేము ఇక్కడే అమరావతి పూర్తి చేస్తామని చెప్పి ఓట్లు వేయించుకున్న తర్వాత ఈ రాష్ట్రాన్ని మూడు ముక్కలాటగా చేసి మన భావితరాల భవిష్యత్, భారతదేశంలో ఏ రాష్ట్రానికి రాజధాని లేదంటే పిల్లలు ప్రశ్నిస్తే అయోమయం అయిపోయాం. ఏంటి దీనికి దశ దిశ లేదు ఈ ఆంధ్రప్రదేశ్ కనుక్కుని 5 సంవత్సరాలు ఉడికిపోయామన్న విషయం మీ అందరికీ తెలుసు. ఇంకా ఓటుతోనే బుద్ధి చెప్పాలని కొంతమంది మేధావులు బయటికి రాకపోయినా ఓటుతో బుద్ధి చెప్పారు. మనమందరం రోడ్లు ఎక్కాం, మనమందరి మీద కేసులే, ప్రశ్నిస్తే కేసులు, లేకపోతే అరెస్టులు, ఇవన్నీ మనం కూడా చూసాం. మరి మీ సోదరి మీద కూడా, మీ శాసనసభ్యుల మీద కూడా కేసులు పెట్టారు, నా మీద కూడా 24 కేసులు పెట్టారు. అన్నిటికీ పోరాటం చేసి ఈ 5.5 కోట్ల ప్రజలకు మళ్ళీ స్వాతంత్రం రావాలి, ఈ రాష్ట్ర భావితరాల భవిష్యత్తు బాగుండాలి అంటే ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతానే, ఎన్డీఏ ప్రభుత్వం అవుతానని అందరం కలిసి పోరాటం చేసి సంపూర్ణమైన మెజార్టీ మనం తీసుకొచ్చుకున్నాం. ఈ రోజు గత 10 నెలల్లోనే ఏదైతే చంద్రబాబు నాయుడు అనే నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచే మన రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడతా ఉందన్న విషయం మీకు అందరికీ తెలుసు. మన రాష్ట్రం వైపే చూస్తుందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఏ నమ్మకంతో అయితే మన చంద్రబాబు నాయుడు గారికి రైతులు భూములు ఇచ్చారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనే ఆయన సంకల్పం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఆ ఇచ్చిన